హాయ్ అండి, welcome back our channel. నేను మీ శ్రీసారి. ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఒక అద్భుతమైన మొక్క గురించి చెప్పడానికి వచ్చానండి. అదే రణపాల మొక్క. ఈ మొక్క వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయండి. ఆయుర్వేద శాస్త్రంలో ఆరోగ్యాన్ని ప్రసాదించే మొక్కల్లో ఈ రణపాల మొక్క ఒకటండి. ఈ మొక్కలను పూర్వకాలం నుండే ఇంట్లో పెంచుకుంటున్నారు. ఈ మొక్క ఆకులు అనేవి మందంగా ఉంటాయండి. ఈ ఆకులను తినడం ద్వారా తిమ్మిర్లు, ఉబ్బసం, కిడ్నీలో రాళ్ళు కూడా కరిగిపోతాయి. కడుపులోని అల్సర్లు కూడా తగ్గుతాయండి. తలనొప్పి, బీపీ, షుగర్లు వంటి వ్యాధులు కూడా తగ్గిపోతాయండి. ఈ ఆకులు తిన్నప్పుడు కొంచెం పుల్లగా ఉంటాయండి. ఈ మొక్కలో anti inflammatory, anti allergic, antibiotic వంటి గుణాలు ఉండడం వలన కీళ్ళ నొప్పులు, చర్మ వ్యాధులు, తలనొప్పి, మెడ నొప్పి వంటి సమస్యలను కూడా అద్భుతంగా పనిచేస్తుందండి ఈ రణపాల చెట్టు అనేది. అంతేకాదండి, అజీర్ణం, మలబద్ధక సమస్యలను కూడా నివారిస్తుందండి. ఇన్ఫెక్షన్, జలుబు, దగ్గు, విరేచనాలను కూడా నివారిస్తుందండి ఈ ఆకు అనేది. రణపాల ఆకుకు రాళ్ళైనా కరుగుతాయంటారు కదండి. మన కిడ్నీలో ఉన్నటువంటి రాళ్ళు కూడా కరిగిపోతాయండి ఈ ఆకు తినడం వల్ల. దీని యొక్క శాస్త్రీయ నామం వచ్చేసి బ్రయోఫిల్లం పిన్నటం, అంటే స్వయంగా మొలకెత్తించడం అని అర్థం. అంటే ఆకులోనే మొలకలు అనేవి వస్తాయండి. ఈ విధంగా ఇలా చూస్తున్నారు కదండి, ఇక్కడ చిన్న చిన్న మొలకలు అనేవి ఏ విధంగా వస్తున్నాయో ఆకుకే మొలకలు అనేది వస్తాయండి. మనం చెట్టు తీసుకొచ్చి పెట్టాల్సిన అవసరం లేదు. ఇలా ఒక ఆకు తీసుకొచ్చి మనం మట్టిలో కానీ వాటర్లో వేసినామంటే ఒక 1 వీక్లోనే ఇలా మొక్క అనేది కనిపిస్తుందండి మనకి. చూస్తున్నారు కదండి, చిన్న చిన్న ఆకులు ఇలా కనిపిస్తున్నాయో. ఈ ఆకులను బ్రష్ చేసుకున్న తర్వాత పరిగడుపునే తినాలండి. ఈ ఆకులు తినడం ద్వారా అనేక రకమైన రోగాలు అనేవి తగ్గిపోతాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you so much.